Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి royyala pulav. ఈ రొయ్యల పులావ్ని చాలా ఈజీగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చండి. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటే. ఫస్ట్ టైం చేసేవారికి అలాగే బ్యాచిలర్స్ కూడా ఈ రొయ్యల పులావ్ని చాలా సులువుగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టేస్టీగా ఉండే రొయ్యల పులావ్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ఈ పులావ్ రెడీ చేసుకోవడానికి ముందుగా రైస్ని కడిగి నానబెట్టాలి. దానికోసం ఒక వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో చూపించిన గ్లాస్తో 2 గ్లాసుల వరకు రైస్ తీసుకున్నాను. ఈ రైస్ సుమారుగా 3/4 కేజీ వరకు ఉంటాయండి. రొయ్యల పులావ్ రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ కేజీ రొయ్యల్ని తీసుకున్నాను. మనకి పైన పెక్కులు కూడా 3/4 కేజీ వరకు ఉంటాయండి. ఇలా తీసుకున్న రైస్లో వాటర్ పోసుకొని ఒక 2-3 సార్లు బాగా కడిగి ఫ్రెష్ వాటర్ని పోసుకోవాలి. ఈ ఫ్రెష్ వాటర్ని పోసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ రైస్ని నానబెట్టాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా ఒక బౌల్ని స్టవ్ పైన పెట్టుకొని 5 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ కూడా వేడైపోయింది. ఆయిల్ వేడైన తర్వాత ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. గిన్నె అంచులను పట్టుకొని కలుపుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముక్క అనేది గట్టిగా అయిపోతుంది. అప్పుడు గరిటెతో మామూలుగా కలుపుకోవాలి. చూడండి, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో నుండి వాటర్ అనేది బయటకు వచ్చేసాయి. కొద్దిసేపు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ముక్క అనేది గట్టిగా ఎంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా పట్టుకొని చూస్తే మనకి గట్టిగా తగులుతూ ఉంటుందండి. ఫ్రై చేసుకున్న వాటిని ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, వాటర్ని కూడా వేస్ట్ చేయకుండా వీటిని కూడా ఒక బౌల్లో కానీ గ్లాస్లోకి తీసుకోండి. ఎందుకంటే ఈ వాటర్ని మనం పులావ్ రెడీ చేసుకునేటప్పుడు ఎసరుగా పోసుకుంటాము. ఈ వాటర్ని వేస్ట్ చేయకుండా తర్వాత అదే కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని అందులో 3 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. ఒక 2-3 యాలకులు, ఒక 3-4 లవంగాలు, ఒక 3-4 మిరియాలు, అలాగే కొంచెం చెక్క, హాఫ్ టీ స్పూన్ వరకు సాజీరా, ఒక బిర్యానీ ఆకుని కట్ చేసి వేసుకోవాలి. ఈ మసాలా దినుసులు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులో ఒక 3-4 పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇందులో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్య ముక్కల్ని వేసుకోవాలి. రొయ్యలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ రొయ్యలు అనేది పోపులో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. రొయ్య ముక్కలు వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. రొయ్యలు మనం తినేటప్పుడు చప్పగా లేకుండా ఉంటాయి. సన్నగా కట్ చేసుకున్న పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే ఇవి అడుగు భాగంలో మాడిపోతూ ఉంటాయి. అడగంటకుండా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1.5 టీ స్పూన్ వరకు కారము, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే పావు టీ స్పూన్ వరకు జీరా పౌడర్ వేసుకొని మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా రొయ్యలకు పట్టేలాగా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా నానబెట్టి పెట్టిన రైస్ని వేసుకోవాలి. నేను తీసుకున్న రొయ్యలు అలాగే రైస్ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయిందండి. నేను ఇక్కడ చూపించాను కదా, పెద్ద గ్లాస్తో 2 గ్లాసుల వరకు రైస్ తీసుకున్నాను. అలాగే ఈ రొయ్యలు కూడా ముప్పావు కేజీ వరకు ఉంటాయి. సుమారుగా రైస్ ముప్పావు కేజీ, రొయ్యలు కూడా ముప్పావు కేజీ తీసుకున్నాను. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే పులావ్ అనేది చాలా రుచికరంగా టేస్టీగా ఉంటుంది. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం ద్వారా పులావ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం వేసుకున్న మసాలాలన్నీ రైస్కి పట్టి రైస్ చాలా రుచికరంగా ఉంటుంది. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసుకోవాలి. ఫస్ట్ రొయ్యల్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఆ వాటర్ని ఒక గ్లాస్లోకి తీసుకున్నాం కదా, ఆ గ్లాస్ వాటర్ని ఇందులో పోసుకోవాలి. తర్వాత మొత్తం 3.5 గ్లాసుల వరకు వాటర్ని తీసుకోవాలి. మనం రైస్ని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టాం కాబట్టి 3.5 గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ రైస్ని నానబెట్టకుండా డైరెక్ట్ చేసుకున్నట్లయితే 4 గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఒక్కో గ్లాస్కి 2 గ్లాసుల చొప్పున వాటర్ వేసుకోవాలి. అలాగైతేనే పులావ్ అనేది చాలా సాఫ్ట్గా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉడికిపోతుంది.
ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ చూపించిన స్పూన్తో 3 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. తర్వాత కుక్కర్పై మూతను కాకుండా ఇలా మామూలు ప్లేటును పెట్టుకొని ఈ పులావ్ని ఉడికించుకోవాలి. అది కొంచెం ఉడికేటప్పుడు మధ్యలో ఒకసారి బాగా కలుపుకోండి. కుక్కర్పై మూతని మామూలుగా పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే అడుగంటుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. అది కొంచెం ఉడికి ఎసరు కొంచెం గుంజుకునే టైంకి స్టవ్ని సిమ్లో పెట్టుకొని అలాగే ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే అన్నం అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు అలాగే ఉంచి దీనిని ఒకసారి బాగా కలుపుకొని ఇలా నిమ్మకాయతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచికరమైన టేస్టీ గుమగుమలాడే royyala pulav రెడీ అయిపోయింది. దీనిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని కొత్తిమీర నిమ్మకాయతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచికరమైన టేస్టీ గుమగుమలాడే royyala pulav రెడీ అయిపోయింది. చూడండి, అన్నం పొల్లులు పొల్లులుగా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. మనకి రొయ్యలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయండి. చాలా టేస్టీగా ఉంది. వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. చాలా రుచికరంగా ఉందండి. ప్రతిదీ కూడా పక్కా కొలతలతో చూపించాను. మీరు కూడా ఇలా రెడీ చేసుకోండి. ఎంతో రుచికరమైన రొయ్యల పులావ్ని ఈజీగా రెడీ చేసుకొని కడుపు నిండా తినేయొచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.